యేసుక్రీస్తు నామంలో Christian Joint Action Committee CJAC నుండి, BHARATH TV నుండి మీ అందరికీ కూడా వందనాలు, దైవాశీస్సులు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వారి కుమారులు చక్కగా ప్రజల పక్షాన పరిపాలన అందించడానికి వారికి అవసరమైన పథకాలను అందిస్తూ ప్రజల్లోనికి వెళ్ళి ఏమైతే సూపర్ 6 ఇచ్చారో దాన్ని అమలు చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. అంతేకాకుండా చాలా మార్లు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అలాగే ప్రెస్ మీట్లో కూడా నాకు అన్ని మతాలు ఒకటే, నాకు కుల మతాలు భేదాలు లేవు, అన్ని వర్గాలకు, అన్ని మతాలకు, అన్ని పార్టీలకు, ప్రాంతీయులకు నేను ప్రాంతీయతకు ప్రాధాన్యత ఇస్తా అని చెప్పి వారు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఇలాంటి క్రమంలో మత విద్వేషాలు రెచ్చగొడటానికి ఎస్సీ ఎస్టీల మీద కుల దోషణలతో అవమానకరంగా దూషిస్తూ ఆ దైవజనులు పాస్టర్ బి షాలేం రాజు గారిని, వారి యొక్క తల్లి గారిని, వారి సతీమణి గారిని, అలాగే యేసుప్రభు వారిని, బైబుల్ని, మరియమ్మ తల్లి గారిని చాలా దారుణంగా అసభ్యకరంగా లైవ్ పెట్టి దూషించారు. ఇది గోపి సనాతన సేన అనే యూట్యూబ్ ఛానల్లో 14వ తారీఖు జూన్ నెల 2025వ సంవత్సరం రాత్రి 8 గంటల లైవ్ పెట్టి ఎంత దారుణం అంటే అంత దారుణంగా కించపరిచి మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా ఒక స్త్రీని అడ్డం పెట్టి అతి దారుణంగా బైబుల్ని, మరియమ్మ తల్లి గారిని దూషిస్తుంటే మా చర్చి మెంబర్స్ ఖండించారు. నువ్వు ఆడదానివేనా, అలా మాట్లాడకూడదు కదా, పద్ధతిగా మాట్లాడుతూ నేర్చుకో అని ఎక్కడా కూడా ఒక మాట కూడా అగౌరవంగా మాట్లాడకుండా కించపరచకుండా మాట్లాడారు. ఎందుకంటే మేము ప్రభువుని నమ్ముకున్నాం కాబట్టి ప్రభు మాకు శాంతియుతంగా ప్రేమతత్వాన్ని నేర్పించారు. ఇక దానికి సమాధానం ఇచ్చుకోలేక వీళ్ళందరినీ కూడా ఆడపిల్లలను, ఆడపడుచులను, అది కూడా ఎస్సీ ఎస్టీ మహిళలను వారి ఫోటో పెట్టి దున్నపోతు ముద్దని, దున్నపోతుకు సంబంధించిన అవయవాలతో, అలాగే పురుషుల అంగాలతో అసభ్యకరంగా దూషించి మాట్లాడారు. దీని మీద మేము ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా కాకుమాను పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దానికి సానుకూలంగా ఎస్ఐ గారు స్పందించారు, ఏఎస్ఐ గారు స్పందించారు. మేము వారికి ఇచ్చాం, కంప్లైంట్ ఇచ్చాం. ఎస్ఐ గారు బయటికి వెళ్ళారు. రేపు ఉదయం రమ్మన్నారు. ఖచ్చితంగా దీని మీద వారి మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద, మత దోషణల కింద కేసు నమోదు చేసి వారికి చట్టంతో బుద్ధి చెప్పి చట్టంతో శిక్షించాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వం, అలాగే గౌరవ హోంమంత్రి గారు కూడా ఈ విషయం మీద స్పందించాలని కోరుకుంటూ తీవ్రంగా మా మనోభావాలు గాయపడినాయి. కాబట్టి ఇక రేపటి దినాన కూడా రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాల్లో మేము గౌరవ ఎస్పీలకి కంప్లైంట్లు ఇచ్చి ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మరియమ్మ తల్లి గారిని, మరియమ్మ తల్లి గారి విగ్రహాన్ని, యేసు ప్రభు వారిని వారు నెలలో ఉండ వాటిని దూషించారు, వీటన్నిటి మీద కంప్లైంట్ చేయబోతున్నామని క్రైస్తవులందరూ మేలుకోవాలి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మన అన్నదమ్ములు, మనమందరం కలిసిమెలిసి ఉంటే ఈ మతోన్మాదులు చూసి ఓర్వలేక మనల్ని విడగొడటానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.